ఆల్రెడీ 2022 ఎప్పుడైతే ఏప్రిల్ వచ్చినాయో పాత నోటిఫికేషన్, దాన్ని వీళ్ళు మేము భర్తీ చేయబోతున్నాం అంటే వీళ్ళు అకౌంట్ తీసుకోనికి అలా మాట్లాడుతున్నారు.
అమ్మ మాట్లాడుతుంది కదా, మాట్లాడుతుంది కాబట్టి మా అలాంటి నిరుద్యోగులు ఓట్లేసి నిరుద్యోగులైన మమ్మల్ని పట్టించుకోవట్లేదు కాబట్టి మేము ఇప్పుడు అమ్మకి మా అమ్మకి వింతపత్రం ఇచ్చి ఆదుకోమని చెప్పడానికి వచ్చినాం.
కొత్త నోటిఫికేషన్ కాదు.
ఇప్పుడు మీరందరూ ఒక్క నిమిషం ఆగితే అమ్మకు వింతపత్రాలు ఇస్తాం. మీరందరం మేమందరం అమ్మ ఇంగినా ఈయన పైన అమ్మకి దగ్గర పెట్టిపోతాం వింతపత్రాలు. సారీ, అమ్మకి వింతపత్రాలు ఇచ్చిపోవాలి.
చాలా అడుగు అడుగు.
వింటారండి మేడం. అమ్మ చెప్తే వింటున్నారు కాబట్టి అమ్మకి ఏదైనా ప్రాబ్లం వస్తే స్పందించినప్పుడు మా ప్రాబ్లం స్పందించిందని అనుకుంటున్నా. అమ్మకి మేము కొడుకులు లాంటి వాళ్ళమే కదా, మా బాధ విన్నదా అమ్మ? వింటారు కదా. మేము అందుకని అది కనుక్కుందామని వచ్చినాం. ఇక్కడ సీఎం కోసం 8 నెలల నుంచి పోరాడుతున్నాం, 8 నెలల నుంచి పోరాడుతున్నాం అండి.
కానీ ఇక్కడ
ఇంకెంతకని చేయమండి? ఒక చిన్న సమస్య వచ్చినందుకు ఎట్లంటే మేము లేకపోతే ఆమె చేసేది ఆమె కొడుకుల కోసమే కదా, ఆమె చేసేది ఆమె కొడుకుల కోసమే కదా. మేము కూడా ఆమె కొడుకుల లాంటి వాళ్ళమే కదా. మా సమస్య విన్నదంటారా? తెలంగాణలో పుట్టే గ్రామీణ ప్రాంతంలో అండి. ఇన్ని రోజులేమో ఇంటికి వెళ్ళలేకపోయినాం, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. మా వాళ్ళ మీద 8 మంది సుప్రీంకోర్టు లాయర్లు పెట్టడం ఏంటండి? మా మీద మేము ఒక్కొక్కళ్ళు 1000 1000 రూపాయలు తెచ్చుకుని హైకోర్టులో గెలిచినాం. మా మీద పోయి మళ్ళీ 8 మంది సుప్రీంకోర్టు లాయర్లు పెడితే మేము కిడ్నీలు అమ్ముకోవాలండి. ఆపరేషన్ చేసుకుని కిడ్నీలు అమ్ముకొని మళ్ళీ లాయర్లు పెట్టుకోవాలి. 20 లక్షలు అడిగిందండి లాయర్, సుప్రీంకోర్టు లాయర్. మేము ఎక్కడి నుంచి తేవాలండి? మేము పేదవాళ్ళం, ఎక్కడి నుంచి తేవాలి? ఇది తెచ్చి తెచ్చి ఏడిపోతుంది. అవునండి. ఇప్పుడు మేము వచ్చింది ఎందుకంటే, మేము ఎందుకు వచ్చినామంటే రేపు kumari aunty దగ్గరికి సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తానని చెప్పారు. ఇప్పుడు మేము ఇది ఇవ్వటం వల్ల ఆమెకు వచ్చినప్పుడు ఈ విషయాన్ని ఆయనకు చెప్తాను, సీఎం రేవంత్ రెడ్డి గారికి మేడం గారు చెప్తారని వచ్చిన వీడికి. అది
మీకు ఇన్ఫర్మేషన్ ఉందా వస్తారని?
టీవీలలో వచ్చింది అంటే భోజనం చేస్తారని. ఇవాళ కాకపోయినా రేపు వచ్చినా చెప్తారు కదా. అప్పటిదాకా ఇన్ని ఎందుకున్నాం చెప్పండి. హైదరాబాద్ లో వస్తున్నాం, దిల్సుఖ్నగర్ ఏరియాలో గుళ్ళ అమ్మటే 5 రూపాయల భోజనం అంటే సాయిబాబా టెంపుల్ మధ్యాహ్నం భోజనాలు తిని కూడా బతుకుతున్నాం. ఒక్కసారి ఇస్తామండి మేడం. 8 నెలల మించండి, 8 నెలల మించి 3 నెలల పాటు కాంగ్రెస్ ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తాం. నేనే నా వీడియోలన్నీ చూడండి. కొత్త ఆకాశ్ జీవో రిక్స్ అని యూట్యూబ్ మొత్తం నా యొక్క కాంగ్రెస్ పార్టీకి నేను నిరుద్యోగ చైతన్య బస్సు యాత్ర నడిపించింది. నేను ఇవాళ నా మాట నన్నే ట్రోల్ చేస్తారు. నేను ఇవాళ వాళ్ళ కోసం రావాలా లేదా అనేది నన్ను అర్థం కావట్లేదు.
ప్రాంతీయ భేదాలు లేవండి, ప్రాంతీయ భేదాలు లేవు.
మీ మాట నమ్మినందుకు నా మీద కేసులు పెడతా ఉంటారు.
కాకపోతే మెరిట్ స్టూడెంట్స్ కి ఉద్యోగాలు ఇవ్వాలి.
వింటారని అనుకుంటున్నాను.
మెరిట్ మార్కులు ఉన్నోనికి 64 సీట్లు ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఏమో ముఖ్యమంత్రి పదవి తీసుకుంటాడు.
ఇస్తామండి.
మరి అలా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇస్తారు?